నమస్తే. ఈరోజు 30 మే 2024. 30 అంటే ఈరోజు almost end of the month. June 1న last phase of parliament elections ఉంది. ఇప్పటివరకు 6 ఫేజ్లు అయిపోయినాయి.
అవును.
అయితే ఒక ప్రముఖ సంస్థ, ఇండియాలో ప్రముఖ ఫైనాన్షియల్ సర్వీస్ కంపెనీ ఒక అనాలిసిస్, అంటే ఒపీనియన్ పోల్ లాగానే ఒక అనాలిసిస్ తీసుకొచ్చింది ఆఫ్టర్ 6 ఫేజ్ అయిపోయినాక. దాని ప్రకారం ఏంటంటే ఏ స్టేట్లల్లో ఇప్పుడు బీజేపీ 400 అనుకుంటుందో అది 400 వస్తాయా రావా, ఏ స్టేట్లలో దానికి సీట్లు తగ్గుతున్నాయి, ఏ సీట్లు పెరుగుతున్నాయి అనేది ఒక అనాలిసిస్ తీసుకుందనమాట. మనం దాంట్లోంచి డేటాను తీసుకొని మనం ఒక క్రిస్ప్గా బ్రీఫ్గా ఒక చిన్న చార్ట్ టేబుల్ తయారు చేసినాము. దాని ప్రకారం ఏ స్టేట్లో తగ్గుతున్నాయి, ఏ స్టేట్లో పెరుగుతున్నాయి చూద్దాము. ఓవరాల్గా ఫైనల్గా ఎన్ని వస్తున్నాయి చూద్దాం.
ఓకే.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే అక్కడ 6 సీట్లలో పోటీ చేసింది బీజేపీ, ఏది అలయన్స్లో, టీడీపీతో అలయన్స్లో.
బీజేపీ. అవును. అవును.
2019 అలయన్స్ లేదు, అక్కడ ఏం సీట్లు లేవు.
లేవు.
ఇప్పుడు 3 సీట్లు పెరిగే ఛాన్స్ ఉందని వాళ్ళ అంచనా.
అంటే ఇంక్లూడింగ్ తెలుగుదేశం తోట?
బీజేపీకి, ఓన్లీ బీజేపీకి ఈ సీట్లని.
ఓన్లీ బీజేపీ. ఓకే.
సో ఇక్కడ బీజేపీకి 3 కూటమి కాదు, ఓన్లీ బీజేపీకి 3 సీట్లు గెయిన్ అయ్యే ఛాన్స్ ఆంధ్రాలో ఉంది.
కూటమి కాదు. టోటల్ ఇండియా వైజ్ కూడా కూటమి కాదు, ఓన్లీ బీజేపీ.
ఓన్లీ బీజేపీ సీట్లు చూస్తున్నాం, ఎందుకంటే చార్ సౌ పార్ అన్నారు కదా, ఆ చార్ సౌ పార్ అవుతారా లేదా అనేది ఎనాలిసిస్ తెలుస్తుంది అనమాట.
ఓకే.
మళ్ళీ పోతే ఢిల్లీలో యాక్చువల్గా వాళ్ళ అనాలిసిస్ ప్రకారము మళ్ళీ బీజేపీకి 2019లో 7 వచ్చినాయి, 2024లో కూడా 7కి 7 వచ్చినాయని వాళ్ళకి అంచనా వేసారు.
అవును. ఓకే.
కానీ మనం ఇంతకుముందు చేసిన దాని ప్రకారం ఏంటంటే ఢిల్లీలో కొంత నెగిటివిటీ రావచ్చు, కేజ్రీవాల్ ఫ్యాక్టర్తోని ఒక 3-4 సీట్లలో ప్రభావంతో 3 సీట్లు పోవచ్చు అనేది మన ఉద్దేశం.
అవును.
అక్కడ -3 ఇస్తున్నాం మనం.
హర్యానా వచ్చేసి 10 వచ్చినాయి. 10కు వాళ్ళు -4 ఇస్తారు.
అక్కడ ఆబ్వియస్గా రైతుల ధర్నాలు ఆల్రెడీ ఉన్న బీజేపీ గవర్నమెంట్ కాబట్టి యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నది, సో ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఆడ.
అవును. అవును.
కాబట్టి ఆడ 4 సీట్లు పోతాయని వాళ్ళ అంచనా.
నెక్స్ట్ వచ్చేసి కర్ణాటక 5.
కర్ణాటకలో ఇంతకుముందు 25 వచ్చినాయి, ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది.
అవును.
సో వాళ్ళు బాగా పోరాటం చేసారు. ఏది మన డికే శివకుమార్, సిద్ధరామయ్య వాళ్ళు కేవలం ఆ స్టేట్ వరకే పరిమితం అయ్యారు.
అంటే ఇంకో పరిమితమైన ఇంకోటి ఏంది, సిద్ధరామయ్య మనమడు, సారీ, వీళ్ళ ఎన్డీఏ పక్షాన దేవగౌడ మనవడు ఒక ఎలిగేషన్ వచ్చింది.
దేవగౌడ మనవాడు.
దానివల్ల కొంత మైనస్ అయినట్టుగా మీడియా పరంగా కనపడుతుంది అది.
అవును, అదొక నెగిటివిటీ ఉన్నది. ప్లస్ వీళ్ళు ఛాలెంజ్గా తీసుకున్నారు.
ఉన్నది.
వెరీ వెరీ ఒక దాన్ని ఏమంటారు, వాళ్ళకు పరువు చావు బతుకుల సిచ్యువేషన్ లాగా తీసుకున్నారు.
అదే గవర్నమెంట్ ఉంది, అదే గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు గట్టిగానే ఫైట్ చేసిర్రు.
ఫైట్ చేసినారు, చాలా టఫ్ ఫైట్ ఇచ్చారు. అయినా కూడా బీజేపీకి ఒక 4 సీట్లు తగ్గుతున్నాయి.
ఓకే.
అవుట్ ఆఫ్ 28లో 21 బీజేపీకి, 4 ప్రెస్టీజ్ సీట్లు తీసుకున్నప్పుడు కూడా బీజేపీకి స్టిల్ గెయిన్ అయింది అక్కడ.
ఓకే.
21 సీట్స్ బీజేపీకి, -4 అవుతున్నాయి బీజేపీ బేసిక్గా. 25 నుంచి 21కి వస్తుంది.
కేరళ పోయినసారి ఏం లేదు, 2019లో ఏం లేదు.
పోయినసారి ఏం లేదు, కానీ ఈసారి ఉన్న అంచనా ప్రకారం అయితే ఐఏఎఫ్ఎల్ మాత్రం ఏం రావని చెప్పారు. మనం ఏమనుకుంటున్నాం అంటే మనం
అదే జనరల్గా కేరళ, తమిళనాడు ఏంటంటే ఓట్ షేర్ పెరగవచ్చు అనేది ఒక అంచనా ఉంది.
ఓటింగ్ పర్సంటేజ్ పెరగచ్చు.
బీజేపీకి దాదాపు 12 నుంచి ఒక సందర్భంలో ఇద్దరు ముగ్గురు సెఫాలజిస్టులు ఏం చెప్తున్నారంటే 25% దాకా వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.
అంత 25% వస్తే ఒక సీట్ రావడంలో ఆశ్చర్యం కూడా లేదు.
ఏ తమిళనాడు.
అంటే కేరళలో కూడా ఫర్ ఎగ్జాంపుల్ వాయనాడు తీసుకుంటే, లేదంటే ఈ చంద్రశేఖరన్ అని ఆయన మినిస్టర్ పోటీ చేసిన దగ్గర ఎవరి మీద, శశి తరూర్ మీద గెలిచే అవకాశం లేకపోలేదు నాకు తెలిసి.
అవును. అవును. అవును.
ఎందుకంటే శశి తరూర్ సిట్టింగ్ ఉన్నాడు చాలా సార్లు నుంచి.
అంటే సిట్టింగ్ ఉన్నాడు, కొంత వర్క్ చేసిండు. శశి తరూర్ మీద మంచి అభిప్రాయం ఉన్నది.
Is good గైలే.
అయినప్పటికీ కూడా త్రివేంద్రం శశి తరూర్ చేసింది.
అవును, ఆ త్రివేంద్రం సీట్ కానీ వాయనాడు కానీ
ఇక మెయిన్ సిటీ అది. వాయనాడులోనేమో, వాయనాడులో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి నీ ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్ మైనారిటీ రెండు కలిసి 53% ఓట్లు ఉన్నాయి.
మైనారిటీ. అవును అవును, అందుకే వాళ్ళు అక్కడ పోటీ చేసిండ్రు.
ఆబ్వియస్లీగా
అయితే అక్కడ వచ్చిన అలిగేషన్ ఏంటిది, సిపిఎం వాళ్ళు కూడా పోటీ చేసి మా ఓట్లు చీల్స్తున్నాడు రాహుల్ గాంధీ పినరయి విజయన్ మీద చాలా ఫైర్ అయిన సందర్భం అది.
చాలా చాలా ఎలిగేషన్ చేశారు.
అయితే వీళ్ళిద్దరు కొట్టుకుని ఆ మైనారిటీ ఓట్లను చీలిస్తే మిగిలిన ఓట్లు <laughs>
అవును, మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆయన ఎలిగేషన్ చేసిండు. ఆడ సిపిఐ పోటీ చేసింది, సిపిఎం కాదు, సిపిఐ.
అదే సిపిఐఎం. అయితే అక్కడ ఈ ట్రయాంగులర్ ఫైట్లా బీజేపీ గెలిచినా ఆశ్చర్యపోలేము అనేది నా ఉద్దేశం. కాబట్టి నేను ఒక సీట్ ఇస్తాను, మనం ఇస్తున్నాం సీట్ అది.
ఓకే,
కాకపోతే as per the IIFL 0 Kerala.
అదే ఉండవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మహారాష్ట్ర.
మహారాష్ట్రలో 23 వచ్చినాయి పోయినసారి.
ఓకే.
ఇప్పుడు అలయన్స్ ఉన్నది కానీ సగం సగం పార్టీలలో ఉన్నది అది.
అవును.
అది ఎన్సీపీ సగము, ఇటు శివసేన సగం ఉన్నది.
అవును.
కాబట్టి ఇటు బీజేపీకి వచ్చిన నష్టం ఏం లేదు, వాళ్ళకి వచ్చిన నష్టం ఉంది ఏమైతే.
ఇప్పుడు శివసేనను ఎన్సీపీని చీల్చిరు బీజేపీ పార్టీ. చీల్చి వాళ్ళని చీలిక వర్గాన్ని కలుపుకొని ఇప్పుడు పోటీ చేశారు.
అవును, రెండు చీలిక వర్గాలతో పోటీ చేసారు.
అవును. అదే ఇక ప్రజలు ఇస్తున్నాడు కానీ సరే,
కాబట్టి వీళ్ళు పై చేయి వీళ్ళకి 25 అంటే 23 నుంచి 25 రెండు పెరిగే ఛాన్స్ ఉంది అంటున్నాడు
ప్రజల అభిప్రాయాన్ని మరి చూడాలి మనం.
అక్కడ. ఎందుకంటే అక్కడ అపోజిషన్ వీక్ ఉన్నది, కాంగ్రెస్ వీక్ ఉన్నది, ఆడ ఆ రెండు చిన్న పార్టీలు కూడా వీక్ అయిపోయినాయి.
అదే మీద రకరకాల వాళ్ళ మీద
అంటే ఒక నాయకుడు బిల్డ్ చేయలేకపోయారు వాళ్ళు.
4 సంవత్సరాల నుంచి ఆ రెండు పార్టీలను చీల్చి చెండాడింది బీజేపీ పార్టీ, శివసేనను ఎన్సీపీను.
అవును, కుక్కలు చెప్పిన విస్తారంటారు కదా, ఆ రకంగా చేసింది ఆ పార్టీలను.
దేశం మొత్తం అంత ప్రయత్నం చేసింది. ఆ ఎఫెక్ట్ మహారాష్ట్ర మీద ఎక్కువ ఉంది.
అయితే
కోలుకోలేకపోయారు వాళ్ళు, దాన్ని తిప్పికొట్టలేకపోయారు.
అంటే జనాలు ఏం ఆలోచిస్తారు ఇప్పుడు? ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉంటేనే బాగానే ఆలోచన తీసుకొచ్చిరాడు కదా.
ఎస్, అవును.
కాబట్టి ఎవరికో ఒకరికి వేద్దామన్న ఉద్దేశం రావచ్చు ఆడ నాకు తెలిసి.
ఇక ఏం చేయలేకపోయినా, ఏం ప్రజలకి ఏం మంచి చేయకపోయినా కూడా ఒక నరేటివ్ని బిల్డప్ చేయగలిగింది బీజేపీ పార్టీ.
అవును. అవును కదా! ఈ కలగాపులగం ఎప్పటికైనా గందరగోళమరా బాబు అనే పరిస్థితిని తీసుకొచ్చారు.
అంటే మంచి చేయలేకపోయినా కూడా దాన్ని తీసుకురావడం అనేది
అంతే కదా! నువ్వు మంచి చేయాల్సిన అవసరం లేదు. అతడు చెడ్డోడని నిరూపిస్తారు. నువ్వు ఆబ్వియస్‌గా నువ్వు అవుతావు కదా!
అదే వచ్చింది.
సో అక్కడ మహారాష్ట్రలో 2 పెరుగుతున్నాయి అంటారు. తర్వాత ఒడిస్సా, ఇది బిగ్ గెయినర్ ఇక్కడ.
ఓకే. అవును.
ఒడిస్సాలో ఇంతకుముందు 8 ఉన్నాయి, ఇప్పుడు 13కి వచ్చే అవకాశం ఉంది అంటారు.
అవును.
అంటే +5 చాలా వెరీ వెరీ బిగ్ గెయిన్ అనమాట.
అవును.
దానికి కారణాలు కూడా ఉన్నాయి.
చాలా కారణాలున్నాయి.
నవీన్ పట్నాయక్ గెటింగ్ ఓల్డ్, అక్కడ మొన్నటని.
అంటే 80 ఆయన వృద్ధాప్యం, ప్రధానమంత్రి చాలా చాలా ఆరోపణలు చేసిన ఆయన మీద.
అవును.
ఇక అసలు ఏం నడవలేని పరిస్థితి.
ఇక ఆయన అవసరం లేదు.
పాండ్యన్ అనే వ్యక్తి మీద ఆధారపడ్డాడు ముఖ్యమంత్రి అనేది బాగా బిల్డప్ చేయగలిగింది బీజేపీ పార్టీ.
అవును. అక్కడ ఫ్యాటిగ్ ఉన్నది, పొలిటికల్ ఫ్యాటిగ్ ఉన్నది.
అవును. ఇంకోటి ఏంటంటే దానికి సైమల్టేనియస్గా ఇంకో పార్టీ లేదు, కాంగ్రెస్ పార్టీ ఆడ ఉనికి కోల్పోయి ఉన్నట్టుంది.
లేదు, అందుకే కదా బీజేపీ ఏం చేసింది, అసలు యాక్చువల్లీ మిత్రపక్షమే ఇది.
అవును.
మిత్రపక్షంగా ఉంటే మనం మూడో అడుగు స్పేస్ ఇస్తామని మనమే కొట్టుకున్నాం.
వాస్తవానికి నీకు ఒడిశాలో బిజు పట్నాయక్తో నవీన్ పట్నాయక్తో కలుద్దాం అనుకోని ప్రపోజల్ చేసిరు. నవీన్ పట్నాయకే దాన్ని వ్యతిరేకించాడు.
ఇది సేమ్ ఢిల్లీలో పంజాబ్లో ఏదైతే కాంగ్రెస్ ఆప్ స్ట్రాటజీ తీసుకున్నదో అదే స్ట్రాటజీని ఒడిశాలో బీజేపీ అండ్ బీజేడీ తీసుకున్నది.
ఎస్. అవును. అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఏం తీసుకున్నా కూడా వాళ్ళిద్దరే పోట్లాడుతారు కాబట్టి 5 సీట్లకి వస్తాయి. ఒకవేళ రాకుండా నవీన్ పట్నాయక్ మళ్ళీ కూడా వీళ్ళకి సపోర్ట్ ఇచ్చేది, అది వేరే విషయం అనుకో.
అవును.
ఇక్కడ +5 అవుతుంది ఒడిశాలో, బిగ్ గెయిన్.
ఓకే.
పంజాబ్లో ఇంతకుముందు 2 సీట్లు ఉన్నాయి నాకు తెలిసి.
2 సీట్లు అంటే బీజేపీ రాకపోయినా వాళ్ళకు వచ్చినాయి.
అకాలీదళ్,
కాదు, ఆడొక లోకల్ పార్టీ ఉన్నది
అదే శిరోమణి అకాలీదళ్.
శిరోమణి అకాలీదళ్ లేదు పోయినసారి వాళ్ళ పొత్తులు లేదు, అవి సపరేట్ ఉన్నాయి.
పొత్తులు.
ఈ వీళ్ళ బీజేపీ పొత్తున్నది ఏదో ఒక పార్టీ ఉన్నది, అది వాళ్ళకు వచ్చినాయి, బీజేపీకి రాలేదు పోయినసారి కూడా. కానీ ఇప్పుడు వాళ్ళ ద్వారా వచ్చే ఆ రెండు కూడా మైనస్ చూపిస్తుంది ఇప్పుడు.
మైనస్ అంటే మనము వాళ్ళు మైనస్ ఇవ్వలేదు, మనం ఇస్తున్నాం ఇది, ఎందుకంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం.
ఓకే. ఓకే.
తర్వాత రాజస్థాన్లో 24 సీట్లు వచ్చినాయి పోయినసారి, ఇప్పుడు 4 సీట్లు మైనస్ అయితే అంటారు వాళ్ళు.
నెక్స్ట్ 2019లో. ఓకే. మొన్న బీజేపీ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ ఏర్పడ్డది.
బీజేపీ ఏర్పడ్డది. ప్లస్ అక్కడ గెహ్లాట్ మీద కొంచెం సానుభూతి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
అవును.
రెండోది ఏంటంటే ఒక వర్గం కొంచెం, ఎందుకంటే వసుంధర రాజేని ముఖ్యమంత్రి చేయకుండా ఓబీసీ
అవును. ఈ గుజ్జర్లు కొంత ప్రభావితం.
దానివల్ల కొంచెం నెగిటివ్ అయిన సందర్భం కనిపిస్తుంది అక్కడ.
అవును.
కాబట్టి అక్కడ -4.
ఓకే.
తమిళనాడులో 2 ఇస్తున్నారు, ఇంతకుముందు లేవు 2019లో, ఇప్పుడు 2 సీట్లు ఇస్తున్నారు అనమాట తమిళనాడులో.
అసలు లేవు. అవును. అవునా? ఈ గ్రేట్ అచీవ్మెంట్ ఇది.
గ్రేట్ అచీవ్మెంట్ ఇది. This guy Annamalai will become South Indian Modi.
కదా, ఒకవేళ 2 సీట్లు గెలిస్తే.
అవును
సో తర్వాత చూస్తే తెలంగాణలో ఇంతకుముందు 4 ఉండే.
అవును, +3 ఇచ్చారు.
ఓకే, తెలంగాణ 4 ఉండే, ఇప్పుడు ఏమైందంటే +3 అంటే 7 ఇచ్చారు, +3 3 అవుతున్నాయి ఇక్కడ.
అవును, అంటే ఎగ్జిస్టింగ్,
అంటే కలిపి 6 సీట్లు గెయిన్ అవుతుంది బీజేపీ.
అదే ఎగ్జిస్టింగ్ 4 ఉండే బీజేపీకి తెలంగాణలో, ఆ 4 గెలుస్తున్నాయా మరి మిగతా 4 ఏమన్నా కవర్ అవుతున్నాయా అనేది
అవును, నాకు తెలిసి ఆ 4 సిట్టింగ్లు 4లో 2 అయితే పోతాయి.
డీటెయిల్ ఏమి ఇవ్వలేదు, కానీ +3 అయితే ఇచ్చినారు.
అవును, మనం ఇచ్చిన ఎందుకో దాంట్లో సిట్టింగ్లు అయితే 2 పోయేది గ్యారంటీ.
అవును అనుకుంటున్నాము, సరే చూద్దాం.
తర్వాత ఉత్తరప్రదేశ్లో 62 వచ్చినాయి ఇంతకుముందు,
అవును, ఈసారి 10 ప్లస్ పెట్టిండా?
ఈసారి ఏమైందంటే +10 ఇస్తున్నాడు, అంటే 72 అవుతున్నాయి.
ఓ 72.
అవుట్ ఆఫ్ 80 72 బీజేపీకి వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నాడు. ఇక దానికి అది ఎంతవరకు సాధ్యమవుతుందని చూడాలి. ఎందుకంటే బీఎస్పీ ఇంతకుముందు బీఎస్పీ ఎస్పీ పొత్తు ఇవన్నీ ఉండడం వల్ల అప్పుడు 62 వచ్చినాయి అంటారు.
అవును అవును,
ఇప్పుడు విడిపోవడం వల్ల బీజేపీ గెయిన్ అవుతుందని ఒక అంచనా.
ఆడ అంటే ఇప్పుడు ఆడ 3 పార్టీలు 4 పార్టీలు పోటీ చేస్తారు.
4 పార్టీలు పోటీ చేస్తున్నాయి,
బీజేపీ, కాంగ్రెస్ ములాయం సింగ్ ఒకటి, ఎస్పీ అలయన్స్ కాంగ్రెస్ ఒకటి ఉన్నది, బీఎస్పీ ఒకటి ఉన్నది, ఆర్ఎల్డీ ఒకటి ఉన్నది.
ఎస్పీ అలయన్స్. అవును అవును. తర్వాత వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్లో 18 ఉన్నాయి పోయినసారి 8.
అవును
ఇక అక్కడ ఇవే 2 మేజర్ పార్టీలు, టీఎంసీ వర్సెస్ బీజేపీ. కాంగ్రెస్ లేదు, ఒకటి సీట్ ఉందాడ.
అవును,
అక్కడ 18 నుంచి 23 వచ్చే ఛాన్స్ ఉంది, +5.
+5.
ఇది కూడా బిగ్ గెయిన్.
అవును.
అంటే ఒడిశా లాగానే దీన్ని కూడా +5 సీట్లు వస్తుంది. ఇంకోటి ఏముంది, మణిపూర్. మణిపూర్లో ఒక సీట్ ఉంది, ఆ ఒక సీటు ఓడిపోతుంది, మైనస్ అది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే 2000
19లో 303 సీట్లు ఉన్నది, ఇవాళ 316 సీట్లకు వచ్చింది,
అంటే +13 గెయిన్ అయ్యేంత, అంటే +13 సీట్స్ గెయిన్ అవుతారు.
13 సీట్లు పెరుగుతుంది.
As per original opinion poll అయితే 17 సీట్స్ గెయిన్ అవుతారని వాళ్ళు చెప్పారు.
ఓకే
కానీ మనం పంజాబ్ తర్వాత ఈ ఇంకొక దగ్గర మన ఢిల్లీలో కట్ చేసినాము, చేయడం వల్ల 13 వస్తున్నాయి.
ఓకే ఓకే.
సరే, ఈ ఓవరాల్గా అయితే వాళ్ళు 400 వచ్చేదైతే లేదు, ఆ 300 సీట్లకైతే దగ్గరకు వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
ఇక గవర్నమెంట్ కన్ఫామ్ అన్నట్టుగానే చెప్తున్నారు.
అది ఒక ఆల్రెడీ ఒక మెంటల్ నేరేటివ్ బిల్డ్ అయింది దేశంలో, మళ్ళీ కూడా వాళ్ళే వస్తారని.
అవును,
ఇప్పుడు చర్చ ఎక్కడ అంటే 400 వస్తాయా రావనే చర్చ అయింది. ఆ చర్చ వాళ్ళు కట్ చేసి ముందే
సరే, అదేం పెద్ద సమస్య కాదు, కానీ
400 వస్తేది రాకుంటే ఇది గవర్నమెంట్ వస్తా కదా.
ఏదో 273 వస్తేనే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
అవును అవును.
ఆ తర్వాత పెరిగినవన్నీ కూడా అదనంగా వచ్చినటువంటి అదే
అదే అంటే బలం ఎంత అని, డబల్ ట్రిపుల్ బలం ఇస్తారా అయ్యారు అనేది ఆలోచన. అంటే బీజేపీ చాలా ప్రాపర్గా మైండ్ గేమ్ ఆడింది, దాంట్లో సక్సెస్ కూడా అయినట్టు కనపడుతుంది.
లేదా ఈడ నీకు ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు ఫెయిల్ అయినాయి.
ఫెయిల్ అయింది, ఫెయిల్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయినాయి. వాళ్ళు దాన్ని పసిగట్టలేకపోయారు ముందే,
ప్రజల దగ్గర వాస్తవానికి బీజేపీ యొక్క ఫెయిల్యూరు చాలా ఉన్నాయి. ఆ ఫెయిల్యూర్ని ఎక్కడ కూడా ఎక్స్పోజ్ చేయలేకపోయారు.
ఎక్స్పోజ్ చేయలేకపోయారు. అంటే 10 ఏళ్ళ తర్వాత కూడా నెగిటివ్స్ ఉండటం అనేది చాలా కామన్.
కామన్.
అవతల వాళ్ళకి ఈజీ ఇంకా దాన్ని ఎక్స్పోజ్ చేయడము,
ఇంకా చెప్పుకోదగ్గ లేలే ఈ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచేటందుకు బీజేపీ ఏం చేసిందంటే ఏం లేదు చెప్పడానికి. కానీ ఆ విషయాన్ని ఎక్స్పోజ్ చేయలేకపోయింది ప్రతిపక్ష పార్టీ.
ఎక్స్పోజ్ చేయలేకపోయారు. అసలు ఆ నేరేటివ్ బిల్డ్ కాలే, నేరేటివ్ 400 వర్సెస్ 200 అయింది అంతే కదా.
ఎస్. అయితే నేనేమంటే 2014 2019 కంటే ఈ దేశంలో ఉన్న ప్రజల జీవన ప్రమాణ స్థాయి పెంచిందా అంటే పెరగలేదు.
అంత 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 మైక్రో లెవెల్లో డిస్కషన్ చేస్తున్నా అంటే లేదు.
లేదు.
జనం
అంటే ప్రతిపక్ష పార్టీల పాత్ర ఏంటంటే తీసుకుపోవాలి.
ఇవాళ నువ్వు ఓటు పర్సంటేజ్ చూసుకుంటే కూడా జనాలు ఒక రకమైన ఫ్యాటిక్లో ఉండి కూడా ఇక ఇంకొక ఆల్టర్నేటివ్ లేక బీజేపీకి వేసారనే ఒక వాదన వస్తుంది.
అవును. అవును. <laughs> ఎస్.
ఇక ఇంకెవడున్నాడు, ఇంకెవడు లేడు, ఈయనే ఉన్నాడు, సరే ఈసారి కూడా ఈయనే అన్నట్టు పరిస్థితి, అదే ట్రెండ్ కొనసాగుతున్నట్టుంది. దాంట్లోనే మళ్ళీ కూడా బీజేపీ 300+ అయితే ఖచ్చితంగా కనపడుతుంది.
Okay.
But will see on 4th. ఇవాళ 30, ఇంకా 4-5 రోజులు ఉంది మ్యాక్సిమం మనకు.
అవును. 150 రోజు ఈ పాటికి మొత్తానికి
జూన్ 2 ఈవినింగ్ ఎగ్జిట్ పోల్ వస్తాయి, అవన్నీ దగ్గర దగ్గర తెలుస్తుంటాయి మనకు, ఏంటంటే ట్రెండ్స్ తెలుస్తుంటాయి.
ఎగ్జిట్ వస్తుంది.
బట్ ఓవరాల్గా ఏంటంటే ఈ దేశంలో మాత్రం ట్రెండ్ ఇది కనపడుతుంది.
ఇప్పుడు బిగ్ గెయిన్ ఏంటంటే ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, తెలంగాణ.
బిగ్ గెయిన్ ఏంది? తెలంగాణ కాదు, ఆంధ్ర తెలంగాణ 3 పెరుగుతున్నాయి, అది ఆ అంచనా.
తెలంగాణలో 3 పెరుగుతున్నాయి.
అయితే బిగ్ యాక్చువల్ గెయిన్ మనకు ప్రాపర్ కనపడే గెయిన్ ఒడిశాలో 5, అది పక్కా పెరిగే ఛాన్స్ ఉన్నది.
వీళ్ళ అంచనా ప్రకారం.
5 వెస్ట్ బెంగాల్లో 100%, 10 యూపీలో మనము చెప్పలేము, మేబీ పెరగచ్చు. కానీ మిగతా గెయిన్లు అనేవి నారో గెయిన్సే, +1 +2.
అవును.
కానీ ఆంధ్ర తెలంగాణలో +3 ఇచ్చారు, అది కూడా ఒక మంచి గెయినే.
అవును.
సో అది ఎంతవరకు సాధ్యమైతే చూద్దాం. ఆంధ్రాలో తెలంగాణలో ఇంత గెయిన్ అయిందంటే బీజేపీ, అది 100% కాంగ్రెస్ని దెబ్బతీసే ఇదే అవుతుంది ఉంటుంది 100%.
ఆ ఎత్తుగా ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన
అది మనం రాబోయే 2-3 మాసాలలో మనం చూస్తాం అది.
ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ని సీట్లు గండి కొట్టేదే ఉంటుంది అది. ఎందుకంటే వాళ్ళకి వీక్ క్యాండిడేట్లు పెట్టడము, ఇలా సాయం చేయడానికి అన్నది
మేబీ 8 మంది వీక్ క్యాండిడేట్ అనేది ఒక
అంటే బీజేపీ కోసమే పెట్టినట్టే కొడుతుంది ఈ లెక్క ప్రకారం.
ఒప్పందం భాగమని చాలా పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు, చాలా సంస్థలు ఆరోపణలు చేస్తున్నాయి.
చూద్దాం ఏమైతుందో.
సో చూద్దాం. Okay, right.
జై హింద్.
జై తెలంగాణ.